నటుడు సైఫ్ అలీఖాన్ సంచలన రేపుతోంది స్టార్ నటుడిపై దాడి జరగడం పలు అనుమానాలకు తావిస్తోంది హై సెక్యూరిటీ ఉన్న అపార్ట్మెంట్ లోకి దొంగ ఎలా వచ్చాడన్నది సస్పెన్స్ గా మారింది దాడి చేయడానికి వచ్చిన వ్యక్తిని కేవలం దొంగగా చిత్రీకరించడం నమ్మసక్యంగా అనిపించడం లేదు నటుడు అలీ అలీఖాన్ పై దాడి కేసులో పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు రాత్రంతా ఇంట్లోనే నక్కి తెల్లవారుజామున దుండగుడు దొంగతనానికి ప్రయత్నించినట్లుగా అనుమానిస్తున్నారు ఇంటి వెనుక గేట్ దూకి ఇంట్లోకి ప్రవేశించినట్లుగా గుర్తించారు సైఫ్ కొడుకు గదిలోకి దొంగ ప్రవేశించడంతో పని మనిషి కేకలు వేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు అటు నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి ఘటన సినీ పరిశ్రమలో సంచలనం రేపుతోంది స్టార్ నటుడిపై దాడి జరగడం హై సెక్యూరిటీ ఉన్న అపార్ట్మెంట్ లోకి దొంగ ఎలా వచ్చాడన్నది సస్పెన్స్ గా మారింది దాడి చేయడానికి వచ్చిన వ్యక్తిని కేవలం దొంగగా చిత్రీకరించడం నమ్మసక్యంగా అనిపించడం లేదు దాడి చేయడానికి వచ్చిన వ్యక్తి నిజంగా దొంగ అయితే ప్రాణం మీదకి వచ్చే అంతగా దాడి అన్న ప్రశ్న వినిపిస్తోంది హై సెక్యూరిటీ ఉండే ఇంట్లోకి దొంగ ఎలా ప్రవేశించాడు సైఫ్ అలీఖాన్ పై దాడి చేశాక దుండగుడు అంత ఈజీగా ఎలా వెళ్లిపోయాడన్నది అనుమానం కలిగిస్తోంది చుట్టూ పని మనుషులు సెక్యూరిటీ ఉన్నప్పటికీ ఎవరి సహాయం లేకుండానే దుండగుడు ఇంట్లోకి ఎట్లా ప్రవేశించాడు పని మనిషి చెబుతున్న మాటలో నిజమెంత పని మనిషి కేకలు విన్న సైఫ్ గదిలోంచి బయటకు రావడంతో ఆగంతకుడు కత్తితో అతడిపై దాడికి పాల్పడ్డాడు ఆ సమయంలో చుట్టూ ఉన్నవారు ఏం చేస్తున్నారు సైఫ్ అలీఖాన్ శరీరంపై పలు చోట్ల బలమైన కత్తి కాట్లు పడడం ఆందోళన కలిగిస్తోంది దొంగ అయితే ఇంతలా దాడి చేస్తాడా సైఫ్ గొంతు వీపు చెయ్యి తలపై బలమైన గాయాలైనట్లుగా వైద్యులు గుర్తించారు कार के पास रुकेफ सर सेफ सर प्लीज सर, सर, देव देव सर ఒకవేళ చోరీ చేయడానికి దొంగ వచ్చాడని సాయి సిబ్బంది పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు ఒక దొంగ ఇంట్లోకి వచ్చినట్టయితే దాడి చేసేంత వరకు సిబ్బంది కానీ పని మనుషులు కానీ ఏం చేస్తున్నారని దానిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు హై సెక్యూరిటీ ఉన్న ఫార్చ్యూన్ హైట్స్ లోకి దొంగ ఎలా వచ్చాడన్నది అర్థం కావడం లేదు సైఫ్ పై దాడి చేశాక ఎవరికి దొరకకుండానే దొంగ పరారీ కావడంపై సందిగ్ధం ఏర్పడింది పనివాళ్ళు రాత్రి వేళ సైఫ్ ఇంట్లోనే ఉంటారా దాడి చేసిన వ్యక్తితో పని మనిషికి మధ్య ఏం జరిగింది

अभी तक के इन्वेस्टिगेशन में दिखने से ये एक चोरी का अटेम्प्ट था ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है एक्यूज को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है और एक बार एक्यूज अरेस्ट हो जाता है तो उसके बाद आगे के डिटेल्स ये हम आपसे डिस्क्लोज कर पाएंगे एक अकूज आइडेंटिफाई हो चुका है उस उसका उसने स्टेयर केस का यूज़ किया था ये पता चला है उस एक्यूज को तो अरेस्ट करने के लिए टीम्स फील्ड पर है डिटेक्शन टीम्स हैं जो अलग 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 डायरेक्शंस में काम कर रही है एक अक्यूज है वो एक वो एक मूवमेंट उस अपार्टमेंट में कल रात में ये इंसिडेंस के समय पे देखी गई है और उस दिशा में इन्वेस्टिगेशन चल है का? तो बिल्डिंग तो में कैसे घटना तो के बाद ऑफेंस रजिस्टर हो चुका है मैंड्रा पुलिस स्टेशन में मराठी बोलते आता काल रात्रि अभिनेता सैफ अली खान यांच्या घरी जी घटना घडलेली आहे त्या अनुषंगाने एक आरोपी याने चिड्यांचा वापर करून बिल्डिंग मध्ये एंट्री करून चिड्यांचा वापर करून अभिनेता सैफ अली खान यांच्या घरी एंट्री केलेल्याच निष्पन्न झालेलं आहे तो एक्युज चे डिटेल्स आम्हाला प्राप्त झालेले आहेत त्या आरोपीला अटक करण्यासाठी दहा डिटेक्शनच्या टीम्स विविध ठिकाणी काम करत आहेत लवकरच आरोपीला अटक करण्यात येईल आणि पुढचे डिटेल्स घेण्यात येतील प्रायमरी या आत्ताच्या तपासामध्ये असं निष्पन्न होत आहे की हा जो आरोपी आहे याने चोरीच्या उद्देशाने मिस्टर सैफ अली खान का ऑपरेशन अच्छे से हो गया है उनका न्यूरो सर्जरी और प्लास्टिक सर्जरी दोनों कंप्लीट हुआ है और उनको ऑपरेशन थिएटर से हमने आईसीयू -शु में शिफ्ट किया है फॉर वन डे ऑब्जर्वेशन आफ्टर दैट वी डिसाइड राइट नाउ इट इज लुकिंग एब्सोल्युटली फाइन ही इज ऑन रिकवरी पाथ तो रिकवरी शुड भी हंड्रेड परसेंट एज पर आवर इनिशियल अंडरस्टैंडिंग तो दो दो एकदम गहरी छोटे हैं दो इंटरमीडिएट है और दो वाइब्रेशन जैसा है जैसा खरोच से कैसे आ जाता है तो चाकू का नोक से ऐसा खरोच से आ गया है इतना बड़ा इतना बड़ा ढाई इंच का चाकू का पीस अंदर स्पाइन से हमने निकाला है डॉक्टर डांगिया उस बारे में आपको ठीक से थोड़ा थोड़ा बताया जाओ थोड़ा जाओ। बोलने दो आपको मिस्टर सैफ अली खान वॉज एडमिटेड इन द मॉर्निंग एट टू ए एम एट लीलावती हॉस्पिटल विथ अलेज हिस्ट्री ऑफ असॉल्ट बाय सम अननोन पर्सन at 2am he sustained major injury to the spine thoracic spinal cord due to lodged knife in the spine surgery was performed to remove the knife and also repair the కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దాడి చేసింది ఎవరనేది కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు కేసు నమోదు చేసుకొని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తును ప్రారంభించారు స్నీఫర్ డాగ్ సహాయంతో క్రైమ్ బ్రాంచ్ పోలీసులు విచారణ చేపట్టారు ఫోరెన్సిక్ నిపుణులు సైఫ్ నివాసంలో అన్ని చోట్ల ఫింగర్ ప్రింట్ సేకరించారు డాక్టర్ నీరజ్ నేతృత్వంలోని వైద్య బృందం సైఫ్ అలీఖాన్ కి కీలక సర్జరీలు పూర్తి చేశారు ప్రస్తుతం ఆయనకు ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు సైఫ్ ఆరోగ్యం పట్ల ఎవరూ ఆందోళన చెందవద్దని డాక్టర్లు వెల్లడించారు సైఫ్పై దాడి జరిగిన విషయం తెలిసి పలువురు సినీ ప్రముఖులు స్పందిస్తున్నారు సైఫ్ దాడి ఘటన బాధాకరమంటున్నారు ఆయన క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నారు